ఈ రోజున వెలమలు ఈ రాష్ట్రంలో ఉంది 1,02,000 మంది. ఈ 1,02,000 మందికి 13 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అదే 2.5 కోట్ల మంది ఉన్న బీసీలకి ఉన్న ఎమ్మెల్యేలు కేవలం 19 మంది. 19 మంది మాత్రమే ఉన్నారు. కాబట్టి బీసీలు ఈ రోజున ఈ గడు దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారు. రాజకీయంగా అణగదొక్కబడుతున్నారు. ఈ రోజున ఈ రాష్ట్రంలో గాని పక్క రాష్ట్రంలో గాని ఆంధ్రప్రదేశ్లో గాని బీసీలకు రక్షణ లేదు. ఎస్సీ ఎస్టీలకు రక్షణ చట్టాలు ఉన్నాయి. అక్కడ ఆంధ్రప్రదేశ్ లో కూడా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో BC రక్షణ చట్టం తెస్తా అన్నాడు. ఇంతవరకు తేలా. ఒక సంవత్సరం అయింది పాలన అయి, ఏ రకమైనటువంటి డబ్బులే అవసరం లేదు. ఏదన్నా అంటే చంద్రబాబు నాయుడు ఖాళీ ఖజానా అంటాడు. మరి ఖాళీ ఖజానా అన్నాడు, BC రక్షణ చట్టం తెచ్చినట్టయితే దానికి రూపాయి ఖర్చు కాదు. ఆయన దాడు. ఇక్కడ కూడా ఈ రోజున మల్లన్న గారి మీద దాడిని దృష్టిలో పెట్టుకుని, మీడియా మీద దాడిని దృష్టిలో పెట్టుకుని BC సంరక్షణ చట్టం తేవాల్సిన అవసరం ఉంది. ఈ BC సంరక్షణ చట్టం ఎప్పుడైతే తెస్తారో గ్రామాల్లో గాని వివిధ ఆర్గనైజేషన్లో గాని ఎక్కడైనా గాని బీసీలకు రక్షణ దొరుకుతుంది. ఎవరైనా సరే దాడి చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. బీసీలందరూ ఉద్యమించాలా? ఖచ్చితంగా మనం రాజ్యాధికారం దిశగా ఎమ్మెల్యేల సంఖ్యను అసెంబ్లీలో పెంచుకోగలిగిన నాడే, రాజ్యాధికారం వచ్చిన నాడే బీసీలకు రక్షణ దొరుకుతుంది. అంతవరకు విశ్రమించేది లేదు. నాబోటి వాడు ఒక పోలీస్ ఆఫీసర్గా పనిచేసి నేను అన్ని రకాలైనటువంటి పరిస్థితుల్లో రెండు రాష్ట్రాల్లో పనిచేసినటువంటి నేపథ్యంలో ఒక్కటి మాత్రం చెప్పగలను. ఈ రాష్ట్రాలు బాగుపడాలంటే, తెలుగు రాష్ట్రాలు బాగుపడాలంటే బీసీల సంఖ్య, ఎమ్మెల్యేల సంఖ్య అసెంబ్లీలో పెరిగినప్పుడే బీసీలకు రక్షణ జరుగుతుంది. రాజకీయంగా పైకొస్తారు, ఆర్థికంగా పైకొస్తారు, సామాజికంగా పైకొస్తారు.